Hi friends, welcome to my channel Amani Dhruva vlogs. Please like, share and subscribe. Thank you. Hello everyone, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా బుడ్డోడు కూడా యూట్యూబ్లోకి వచ్చేస్తున్నాడు, అందుకే వాడి వాడితో కూడా ఒకసారి చెప్పించాను. సో ఎలా ఉన్నారు అందరూ? పండగ ఎంత ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఫ్రెండ్స్ అంతా, Family friends అంతా కలిపి ఒక చోటుకి వెళ్ళామన్నమాట. సో ఈ మధ్య కొంచెం బయట తిరగడం ఎక్కువైంది మాది. సో అంటే ఇంట్లో ఉండి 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 విసిగి వచ్చేసి అలా బయటకు వెళ్తే అన్న కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది కదా అని కొంచెం మాకు తెలిసిన క్లోజ్ ఫ్రెండ్స్తో అందరం కలిపి బయటకు వెళ్ళామన్నమాట. ఒక టెంపుల్కి, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. సో ఒక్కొక్కరు ఒక్కొక్క వంట చేసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఫస్ట్ జెంట్స్ తిన్నారు, తర్వాత మేము తిన్నామన్నమాట. మా గ్యాంగ్ అంతా తిన్నాము. సో ఇలా అందరూ కలుస్తూ ఉంటే మైండ్ రిలాక్స్గా ఉంటుంది, ఇంకా ఫ్రెండ్షిప్ బాండ్ అనేది కూడా మంచిగా ఉంటుంది కదా. సో నాకు తెలిసినంత వరకు నా సర్కిల్ కొంచెం పెద్దది, నాకు ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళు కొత్త వాళ్ళు. సో మేము కొత్త వాళ్ళతో కొంచెం కొంచెం ఇంకా పరిచయాలు మంచిగా ఉంటాయి కదా, అందుకే వీళ్ళతో కొంచెం ఎక్కువ బయటికి వెళ్ళడం ఈ మధ్య కొంచెం కొంచెం ఎక్కువ అవుతూ ఉంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం టైంపాస్ అవ్వట్లేదు అని చెప్పేసి చిన్న చిన్న గేమ్స్ పెట్టుకున్నాము. చిన్నప్పుడు ఎప్పుడో ఆడేవాళ్ళము, ఇప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు ఉండి గేమ్స్ అవి ఇవి అన్నీ మర్చిపోయాం కదా. సో మళ్ళీ మేము ఒకసారి ఇది ఆట ఆడదామని చెప్పేసి ఆడుతూ ఉన్నాము. సో మంచి ఫన్, హ్యాపీగా అంతా సంక్రాంతి పండుగ రోజు అలా అలా గడిచిపోయింది అనమాట. మామూలుగా ఎంజాయ్ చేయలేదు ఆ రోజు, బాగా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి ఫుల్ టైర్డ్, హెడేక్ అయిపోయింది. రాత్రి అంతా ఫుల్ ఎలా అంటే అలసిపోయాం మార్నింగ్ నుంచి నైట్ వరకు. బాగా ఆడుకొని నవ్వుకొని ఎన్నో మాటలు ఉంటాయి కదా మన లేడీస్ అంతా కలిస్తే, ఆ మాటలన్నీ చెప్పుకొని గేమ్స్ ఆడుకొని సో మంచిగా టైంపాస్ అయిపోయింది. ఇది టెంపుల్ పక్కనే. తినేసిన తర్వాత గేమ్స్ అన్ని పెట్టుకున్నాము ఆడుకోవడానికి. నేను చూసారా ఎగరలేకపోతున్నాను. ఈ వీడియో చూస్తే నాకే నవ్వు వస్తూ ఉంది. అక్కడ ఫోర్ తర్వాత కాలు రెండు కిందకి దించాలి, నేను మర్చిపోయి మర్చిపోయి మళ్ళీ ఎగురుతూనే ఉన్నాను. అందుకే నేను డబల్ సైడ్ డబల్ సారి ఆడాల్సి వచ్చిందనమాట.
అందరూ మంచిగా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇప్పుడు కొంచెం బ్రేక్ ఇద్దాం అనుకున్నాం మళ్ళీ కలిసిన తర్వాత. సో మీ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కొంచెం టైం తీసుకొని కామెంట్ చేయండి. Thank you, thanks for watching.